రీప్లేస్ అన్నా, రీప్లేస్ పెట్టుకో. రెండోది ఉండదు మళ్ళీ, సింగిల్ ఉంటుంది. కటింగ్గా ఉండదు. ఇది డబుల్. కృష్ణ ఫోటో కొట్టు.
సేవా కార్యక్రమం చేసినందుకు, ఇక్కడ నూతన కార్యక్రమ కార్యాలయం ఓపెన్ చేసినందుకు, దానికి నన్ను పిలిచినందుకు నేను చాలా కృతజ్ఞుడిని. ఇలాంటి సేవా కార్యక్రమం చేపట్టినందుకు వల్లి గారికి, మోహన్ గారికి, వారికి సహకారం అందిస్తున్న మిగతా సభ్యులు ఉన్నారు, వాళ్ళకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంతవరకు రూరల్లో చేశామన్నారు ఎల్లాగ్రహారం, ఇప్పుడు మున్సిపాలిటీ పరిధిలో కూడా చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు చూస్తున్న మెటీరియల్ చూస్తే వీళ్ళకి ఒక పేద కుటుంబానికి ఒక నెలకు సరిపడా రేషన్ కనిపిస్తుంది. ఇక్కడ ఆయిల్ అవనండి, బియ్యం అవనండి, కూరగాయలు అవనివ్వండి, ఒక నెలకు సరిపడా ఒక పేద కుటుంబానికి సరిపోతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం ఎవరి మంత్లీ ట్వైస్ అని చెప్తున్నారు. ఈ కార్యక్రమం చేస్తున్నది చాలా ఆనందంగా ఉంది. దీనికి నేను అతిథిగా వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఇలాంటివి కొనసాగాలని కోరుతున్నాం. ఈ ఆఫ్ the record నేను కొన్ని వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాను. ఆ కార్యక్రమం సరే.
ఈ సంస్థ మేము పెట్టి ఆరు నెలలు అయిన తర్వాత మాకు కొంచెం మొన్న ఏమైందంటే అండి, ఈ సంస్థ పెట్టడానికి కారణం ఇక్కడ గుడిలో ఇక్కడ నుండి అక్కడ తీసుకెళ్ళడానికి మొన్న ప్రాబ్లం అయిందండి. వర్షం వచ్చింది. కళాకారులకి ఇద్దరికి వృద్ధ మహిళకి ఇవ్వడానికి తీసుకెళ్తుంటే వర్షం వచ్చింది. అప్పుడు మా కమిటీ వారందరం కూడా ఇలా కాదు, గుడిలో కూడా ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకుంటే బాగుంటది, అక్కడక్కడ ఇక్కడెక్కడ అని చెప్పేసి మా సంఘ సభ్యులందరూ కూడా, మా సమితి సభ్యులందరూ కూడా మాట్లాడిన తర్వాత ఆ ప్రాబ్లం ఎందుకని చెప్పేసి తర్వాత మేము అందరం కూడుకుని ఈ యొక్క ఆఫీస్ తీసుకోవడం జరిగిందండి. ఈ ఆఫీస్ తీసుకున్న తర్వాత ఎవరిని పిలవాలని మేము తర్జన భర్జన అవుతుండగా ఇలాగే మా మా అధ్యక్షుల వారు ఫ్రెండ్ కమిషనర్ గారిని పిలుద్దాం అన్నారు. అప్పుడు కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళగానే సారు వెంటనే ఓకే చెప్పారు. వారికి కూడా మా సంస్థ ద్వారా వచ్చినందుకు, మేము అడిగిన వెంటనే మాకు స్పందించినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. అలాగే ఈ కార్యక్రమం ఇంకా ముందుకి వెళ్ళాలంటే మీ సహకారం మాకు కావాలి, అలాగే పెద్దల సహకారం మాకు కావాలి. మా మీడియా ద్వారా మీ అందరినీ మేము కోరుకుంటున్నాం సార్. ప్రతి ఒక్కరు కూడా మా మేము చేసేటువంటి సేవలు మంచివని గుర్తించి ప్రతి వారు కూడా మాకు సహాయం చేసినా మాకు వెన్నుగా ఉండి తోడుగా ఉండి మమ్మల్ని ముందు నడిపించాలని కోరుకుంటున్నాం. అలాగే ఇంకా మేము మంచి మంచి సేవా కార్యక్రమం చేయాలండి. ఒకవేళ ఆ దాతలు ఉన్నా లేకపోయినటువంటి లేకపోయినా మా కమిటీ వారు మా కమిటీ వారు మేము నిర్ణయించుకున్నటువంటి మేము స్టార్ట్ చేసిన ప్రతి ప్రోగ్రామ్ కూడా నెలకి రెండు సార్లు జరుగుతుందండి. ఒకసారి హెడ్ ఆఫీస్ లో జరిగింది, ఒకసారి ఏమో ఇక్కడ జరిగిద్దండి. నెలకి ఇద్దరు చొప్పున నలుగురికి ఇవ్వడం కంప్లీట్ గా జరుగుద్దండి. దాతలు ఇచ్చినా రాకపోయినటువంటి రాకపోయినా మా కార్యక్రమానికి ముందుకు సాగించుకుంటూ మేము ముందుకు నడుచుకుంటామని చెప్పేసి ఈ సమయంలో మా మధ్యకు వచ్చినటువంటి కమిషనర్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమయాన్ని వారికి ఇస్తున్నందుకు మా
వల్లీ మోహన్ యువజన సమితి కార్యాలయాన్ని ఈరోజు తాడేపల్లిగూడెం మసీద్ సెంటర్లో ఉన్నటువంటి నూతనంగా నిర్మించిన ఆఫీస్కి ఆ ఆఫీస్కి మన మున్సిపల్ కమిషనర్ గారు డి మురళీకృష్ణ గారు ప్రారంభోత్సవం చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే అలాగే ఈ కార్యక్రమానికి మన అధ్యక్షత వహించినటువంటి మన సమితి సేవా సమితి అధ్యక్షుడు పఠాన్వల్లి గారికి, అట్లాగే గౌరవ అధ్యక్షుడు తిలక్ గారికి, అలాగే భాస్కరరావు గారికి, ఇక్కడ వచ్చిన ఈ సేవా సమితి కార్యకర్తలు అందరికీ కూడా మేము అభినందనలు తెలుపుతూ, ఈరోజు ఈ సేవా సమితి ఇక్కడ ముందు మొట్టమొదటిగా ఆరు నెలల క్రితం తాడేపల్లి రూరల్ మండలం ఇందిరా కాలనీలో ఈ సేవా సమితి మన పఠానవల్లి గారి ఆధ్వర్యం, ఉంటోదరి భాస్కరరావు గారు, మోహన్ గారు ఆధ్వర్యంలో అక్కడ జరిగింది. ఈ ఆరు నెలలు కూడా ఆరు నెలలు ఇంచుమించు పది ప్రోగ్రాంలు పన్నెండు ప్రోగ్రాంల వరకు చేసి వృద్ధులకి, నిరుపేద వృద్ధులకి కానీ
ముసల ఏజ్ ఉన్న పర్సన్స్ అందరూ కూడా బియ్యం, కూరగాయలు, నిత్యావసర వస్తువులు, అలాగే.
బట్టలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఆరు నెలల నుంచి కూడా.